ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అత్యంత వేగంగా, అత్యంత పకడ్బందీగా గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా నిర్వహిస్తున్న survey work from home survey. ప్రస్తుతానికి ఈ సర్వే రెండో స్టెప్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ దశలో ఉంది. దీనికి సంబంధించి చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి. గతంలో చదువు లేని వాళ్ళకు కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ ఇస్తామని చెప్పి ఇప్పుడు కేవలం చదువుకున్న వాళ్ళకే ఇస్తున్నారు అని కొన్ని డౌట్స్ ఉన్నాయి. కొంతమంది అయితే గతంలో సర్వేలో పాల్గొన్నాము, మాకు వెరిఫికేషన్ రాలేదని కొంతమంది, ఒకవేళ ఉద్యోగం వస్తే ఏ విధంగా చేయాలి, ఎంత జీతం ఉంటుంది అని కొన్ని డౌట్స్ ఉన్నాయి. చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే చదువు లేని వాళ్ళు, 10వ తరగతి లోపల చదివిన వాళ్ళు వర్క్ ఫ్రమ్ హోమ్ ద్వారా ఏం చేయగలుగుతారు అనేటువంటి కొన్ని సందేహాలు ఉన్నాయి. వీటన్నిటికి కూడా నేను క్లియర్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. దాదాపుగా అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పేందుకు ప్రయత్నిస్తాను. వీడియోను చివరి వరకు అయితే చూడండి. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏడాది దాటింది. అయితే గత కొద్ది నెలల క్రితమే, అంటే దాదాపుగా 4 నెలల క్రితమే రాష్ట్ర వ్యాప్తంగా ఒక సర్వే చేశారు. ఆ సర్వేలో 60 సంవత్సరాల వరకు ఉన్నటువంటి మేల్ ఆర్ ఫీమేల్, ఆడవాళ్ళు లేదా మగవాళ్ళని గుర్తించారు. ఉండి ఉపాధి చూపిస్తే ఎంతమంది వర్క్ ఫ్రమ్ హోమ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు అనేటువంటి డేటా కనుక ప్రభుత్వం కలెక్ట్ చేసినప్పుడు 25 లక్షల మంది పైనే దీనికి సిద్ధంగా ఉన్నట్టు తెలిసింది. 18 నుంచి 60 సంవత్సరాల వరకు ఉన్న వ్యక్తులపై చేసినటువంటి సర్వేలో ఎక్కువ మందికి విద్యార్హతలు లేకపోవడం, ఎక్కువ మంది ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ లేకపోవడం, 60 సంవత్సరాల వయసు ఉన్న వ్యక్తులు అంటే 50 సంవత్సరాలు వెనక్కి వెళ్ళినా కూడా ఎడ్యుకేషన్ వ్యవస్థ అంత స్ట్రాంగ్గా లేదు కాబట్టి చాలామంది తక్కువ చదువుకున్న వాళ్ళు లేదా అసలు చదువుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో ప్రభుత్వం ఆ టోటల్ ప్రాసెస్ని నిలిపివేసి దానికి అప్డేటెడ్గా ప్రస్తుతానికి కౌశల్య పేరుతో ఒక సర్వే చేపడుతుంది. అయితే గతంలో సర్వేలో పాల్గొన్న వాళ్ళు కూడా ఇప్పుడు ఖచ్చితంగా సర్వేలో పాల్గొనాలి. దీన్ని సర్వే లేదా వెరిఫికేషన్ అంటారు కాబట్టి ఇందులో ఖచ్చితంగా పాల్గొనాలి. ఒకవేళ ఎవరైనా మీ ఇంటికి రాకపోతే కనుక ఖచ్చితంగా సమీపంలోని గ్రామ లేదా వార్డు సచివాలయం దగ్గరికి వెళ్ళి మీ వివరాలు నమోదు చేసుకోవాలి. ఈ వివరాలు నమోదు చేసుకునే క్రమంలో కొన్ని ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. ఆ ప్రశ్నలు ఏమిటంటే, ఫోన్కి ఒక ఓటీపీ వస్తుంది, ఆ ఓటీపీ నెంబర్ చెప్పాల్సి ఉంటుంది. తర్వాత మెయిల్ ఐడి ఇవ్వాల్సి ఉంటుంది. మెయిల్ ఐడి తర్వాత ఎక్కడ చదువుకున్నారు, ఏం చదువుకున్నారు, ఎంత పర్సంటేజ్తో పాస్ అయ్యారు అనేటువంటి వివరాలు కూడా ఇవ్వాల్సి ఉంటుంది. వీటన్నిటిని కూడా GSWS అనే యాప్లో సచివాలయ సిబ్బంది నమోదు చేస్తారు. నమోదు చేసిన తర్వాత ఇవన్నీ కూడా మీ ఫోటోలు ఇవన్నీ కూడా అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. అయితే అప్పుడు అప్లోడ్ చేసిన చాలామంది వద్దకు మళ్ళీ సచివాలయ సిబ్బంది వస్తున్నారు. అయితే కొంతమంది దగ్గరకు మాత్రం రావట్లేదు. ఎందుకు రావట్లేదంటే 60 సంవత్సరాల వరకు కనుక ఆప్షన్ పెట్టుకున్నట్లయితే వారితో పని చేయించడం ఇబ్బందిగా ఉంటుంది. వారు పెద్దగా చదువుకుని ఉండరు. కేవలం విద్యార్హత ఆధారంగానే తీసుకున్న సర్వే కాబట్టి ఇప్పుడు దానికి అప్డేట్ చేసి మరికొన్ని ప్రశ్నలు అయితే అడుగుతున్నారు. ఈసారి చేస్తున్నటువంటి వెరిఫికేషన్లో మాత్రం ఖచ్చితంగా అభ్యర్థి ఎవరైతున్నారో వారికి ఎన్ని భాషలు తెలుసు, విద్యార్హత ఏంటి, చదువులో ఏ స్పెషలైజేషన్, సపోజ్ ఇంటర్మీడియట్ అయితే ఇంటర్మీడియట్లో ఏం చదివారు, డిప్లొమా అయితే డిప్లొమాలో ఏం చదివారు, డిగ్రీ అయితే డిగ్రీలో ఏం చదివారు, ఇవన్నీ కూడా అడుగుతున్నారు.
వీటన్నిటికి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్లో భాగంగా ఒరిజినల్ డాక్యుమెంట్స్ అడుగుతున్నారు. వీటన్నిటిలో కూడా అప్లోడ్ చేస్తున్నారు. పాస్ అయిన ఇయర్, ఆ ఇయర్ ఎక్కడ పాస్ అయ్యారు, ఏ ఏ ఏరియాలో చదువుకున్నారు, ఇవన్నీ కూడా పూర్తిగా తెలుసుకుంటున్నారు. అయితే చాలామందికి వస్తున్న డౌటు, ఏ రంగాల్లో ఉపాధిని చూపిస్తారు? వర్క్ ఫ్రమ్ హోమ్ అంటున్నారు, ఏ రంగంలో ఉపాధి చూపిస్తారు? బాగా చదువుకున్న వాళ్ళైతే ఎక్కడ అవకాశం ఉంటుంది, చదువు లేని వాళ్ళకైతే ఎక్కడ అవకాశం ఉంటుంది అనేది చాలామందికి వస్తున్న డౌట్. ప్రధానంగా ఉపాధి కల్పించే రంగాల్లో మూడు రంగాలు ఉంటాయి. ఇండస్ట్రియల్ సెక్టార్, అగ్రికల్చర్ సెక్టార్, అలాగే service sector, either private or government, ఈ మూడు కూడా ఉంటాయి. ఈ మూడింట్లో ఇండస్ట్రియల్ సెక్టార్కి వచ్చేసరికి ఏమైనా టెక్స్టైల్ బిజినెస్ కానీ, లేదంటే ఇంకేమైనా వ్యాపారాలు ప్రైవేట్ రంగ సంస్థల్లో వాటికి సంబంధించి డేటా కలెక్ట్ చేయడం, ఎంప్లాయీస్ అటెండెన్స్ దగ్గర నుంచి ఏదైనా ఆర్డర్స్ వస్తే వాటిని రిసీవ్ చేసుకోవడం, అవన్నీ కూడా ఉంటాయి. డేటా ఎంట్రీ చేయడం, ఇతర దేశాల నుంచో ఇతర రాష్ట్రాల నుంచి ఏదైనా డేటా వస్తే దాన్ని ఎంటర్ చేయడం, అట్లాంటి వర్క్స్ ఉంటాయి. అయితే ఎవరెవరు అప్లై చేసుకోవాలి అని అంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పురుషులు లేదా మహిళల్లో ఇంటర్మీడియట్ లేదా డిగ్రీ చదువుతున్న వాళ్ళు లేదా డిగ్రీ చదువు పూర్తయిన వాళ్ళు కేవలం 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల వరకు వయసు ఉన్న వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలి. ఎందుకంటే 60 సంవత్సరాల వరకు ఉన్నటువంటి నిబంధనను 10 ఏళ్లకు కుదించడం జరిగింది. ఎందుకంటే వయసు రీత్యా కావచ్చు, అనారోగ్య రీత్యా కావచ్చు, కొంతమంది పని చేయలేకపోవచ్చు. సో వాళ్ళకి మాత్రం ఈ మినహాయింపు ఇవ్వడం జరిగింది ఈ కౌశల వెరిఫికేషన్లో. 10th class, intermediate, degree, diploma, ఆ పైన PhD వరకు ఎంత చదువుకున్నా కూడా అప్లై చేయొచ్చు. ఎవరి ప్రతిభ వారి ఆధారంగా వస్తుంది. అయితే జీతం ఎంత వస్తుంది అనేది కూడా చాలామందికి ఉన్న డౌట్. జీతం సహజంగా మినిమం 12,000, 13,000 నుంచి 50-60 వేల వరకు. అయితే మీరు ఎంత పని చేస్తారు, మీ ఎక్స్పీరియన్స్ ఏంటి, వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి మీరు ఎంత ఎఫర్ట్స్ పెడతారు. సపోజ్ ఒక వ్యక్తి తనకి ఇచ్చిన డేటా కనుక డేటా ఆపరేటర్గా కనుక జాబ్ జాయిన్ అయితే ఆమె లేదా అతను 18 గంటలు పని చేయగలుగుతాడా, 12 గంటలు పని చేయగలుగుతాడా, 6 గంటలు పని చేయగలుగుతాడా, 2 గంటలు పని చేయగలుగుతాడా? ఇంట్లో ఉండి పని చేసుకునే పనే కాబట్టి ఆ డేటా ఎంట్రీ ఆ చేసిన పనికి తగ్గ వేతనం అయితే ఉంటుంది. ఆ విధంగా దీనికి రూపకల్పన చేశారు. అలాగే మరికొంతమంది అడుగుతున్న ప్రశ్న మాత్రం, దీనికి ఏమైనా పరీక్షలు ఉంటాయా? కేవలం సచివాలయ సిబ్బంది వస్తున్నారు, డేటా తీసుకుంటున్నారు, సమాచారం అడుగుతున్నారు, వెళ్తున్నారు తప్ప ఏమైనా ఎగ్జామ్ ఉంటుందా, డైరెక్ట్గా ఉద్యోగం ఇస్తారంటే ఖచ్చితంగా ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్ ఎందుకు ఉంటుందంటే ఈ గతంలోనే అంటే మొదటిసారి సర్వే చేసినప్పుడు పశ్చిమ గోదావరి జిల్లాలో దీనికి సంబంధించి కొంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు. పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో కొంతమందికి ఇంటింటికి వెళ్ళి వెరిఫికేషన్ చేసిన తర్వాత ఇంట్రెస్ట్గా ఉన్న క్యాండిడేట్స్ అందరినీ పిలిచారు. కొంతమంది వర్చువల్గా పిలిచారు. వారికి కొంత ఎగ్జామ్ పెట్టారు. మెంటల్ ఎబిలిటీ కానీ, బేసిక్స్ మ్యాథ్స్ కానీ, కొన్ని లాంగ్వేజ్ సంబంధించి ట్రాన్స్లేషన్ కానీ ఇవన్నీ అడిగితే సమాధానం కరెక్ట్గా చెప్పిన వాళ్ళకి, ఎలిజిబిలిటీ ఉన్న వారికి ఉద్యోగాలు ఇచ్చారు. పైలట్ ప్రాజెక్ట్గా పశ్చిమ గోదావరి జిల్లాలో అమలైనటువంటి పథకాన్నే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయబోతున్నారు. ఎక్కువగా ఎలాంటి జాబ్స్ ఉంటాయి, మాకు అనుభవం లేదు కదా, మేము ప్రభుత్వం అవకాశం ఇచ్చిందని ఒకవేళ జాయిన్ అయితే మేము చేయగలుగుతామా లేదా, ఎలాంటి ఉద్యోగాలు ఉంటాయనేది కూడా చాలామంది అడుగుతున్న ప్రశ్న. దీనికి సంబంధించి మాత్రం అనువాదం చేయాల్సి ఉంటుంది, అంటే ట్రాన్స్లేషన్ చేయాలి. అట్లాగే డేటా ఎంట్రీ చేయాలి, ఇతర దేశాల్లో ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి డేటా వర్క్స్ ఏమైనా వస్తే అవి చేయాల్సి ఉంటుంది. దాంతోపాటు ట్యూటర్లుగా పనిచేయాల్సి ఉంటుంది. దీనివల్ల ప్రధానంగా ఎవరికి ఉపయోగం అనే చర్చ కూడా సాగుతుంది. ఎవరికి ఉపయోగం అంటే 10th class intermediate చదివిన తర్వాత అత్తగారింటికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉద్యోగం చేసే అవకాశం లేకపోవడం, లేదంటే అక్కడ బాధ్యతలు రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువగా ఉండడం వల్ల భర్త మీద ఆధారపడి బతుకుతున్న గృహిణులు కానీ, లేదంటే ఏదైనా ఉద్యోగం చేసేటువంటి ఆసక్తి ఉన్నా కానీ బయటికి వెళ్ళి రాలేని, ట్రాన్స్పోర్ట్ సక్రమంగా లేని విలేజెస్లో కానీ ఈ వారందరికీ కూడా ఇది ఒక వరం లాంటిది. ఎందుకంటే ఎవరు కూడా బహుశా 30-40 సంవత్సరాలు దాటిన తర్వాత గృహిణులుగా ఉండిపోవడానికే చూస్తారు. వారు ఎక్కువ మంది అలాంటి లైఫ్ స్టైల్ అనిపిస్తారు. సో అలాంటి వాళ్ళందరూ కూడా ఇది ఒక వరం లాంటిది. ఖచ్చితంగా దీనికి అప్లై చేసుకోవాలి. అయితే చాలామంది ఇదేమన్నా ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చా, ఏదైనా మీ సేవ సెంటర్కి వెళ్ళి అప్లై చేసుకోవచ్చా, ఏదైనా ఫోన్లో అప్లికేషన్ ద్వారా అప్లై చేసుకోవచ్చా అనేటువంటి ఆలోచనలో అరకొర సమాచారంతో సొంతంగా అప్లై చేసుకోవడం కానీ, లేదంటే ఏదైనా నెట్ సెంటర్కి వెళ్ళి డబ్బులు ఇచ్చి అప్లై చేయించుకోవడం కానీ ఇలాంటివి చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరూ దీన్ని అప్లై చేసే యాక్సెస్ కానీ అవకాశం కానీ లేదు. కేవలం గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది మాత్రమే అయితే మీ ఇంటికి వచ్చి, లేదా వాళ్ళు ఎవరైనా రాకపోయినా మీరే గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అప్లై చేసుకోవాలి తప్ప ఎట్టి పరిస్థితుల్లో ఇతర వ్యక్తులు దీన్ని అప్లై చేసేదానికి అవకాశమే లేదు. లాస్ట్ డేట్కి సంబంధించి కూడా 2-3 డేట్స్ సర్క్యులేట్ అవుతున్నాయి. లాస్ట్ డేట్ కూడా గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. సెప్టెంబర్ 15వ తేదీ సాయంత్రం వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. ఆ రోజు వరకు ఉంటే కనుక సర్వర్ బిజీ ఇబ్బందులు వస్తాయి కాబట్టి ఈ లోపే అప్లై చేయడానికి అయితే ట్రై చేసుకోండి.